రామగుండం నియోజకవర్గంలో జిల్లా సహాయ కార్యదర్శి గుజ్జుల సత్యనారాయణ స్థానిక NTPC Party కార్యాలయంలో భారత విప్లవ ఉద్యమంలో అమరులైన వీరులకు జోహార్లు అర్పిస్తూ సంస్మరణ సభ గుమ్మడి వెంకన్న అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. సభ ప్రారంభానికి ముందు అమరులను స్మరిస్తూ రెండు నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. ప్రజల కోసం, ఈ దేశ మార్పు కోసం, ప్రజాతంత్ర సోషలిస్టు విప్లవం కోసం పోరాడి ఎంతో మంది తమ అమూల్యమైన ప్రాణాలను అర్పించారు అన్నారు. మోడీ నియంతృత్వ పాలన వ్యతిరేకంగా ఉద్యమిద్దామని CPI(M) మాస్ లైన్ ప్రజాపంథా పార్టీ జిల్లా కార్యదర్శి Jupaka Srinivas అన్నారు.
సంపదను ఆదాని, అంబానీ కార్పొరేట్ శక్తులకు అమ్మడానికి ఈరోజు పెద్ద ఎత్తున కుట్రపన్ని వందలాది మందిని ఎన్కౌంటర్ పేరుతో చంపుతున్న పరిస్థితి ఉంది. దేశంలో అనేక పేదల పట్ల భూములు పంచాలని పేదలపైన హింస వ్యతిరేకంగా పోరాడిర్రు, దళితులపైన హింసకు వ్యతిరేకంగా పోరాడిర్రు. ఈ రోజు మానవులు కొన్ని హక్కులతోని బతుకుతున్నారంటే ఈ కమ్యూనిస్ట్ పార్టీ, విప్లవ పార్టీలు అనేక త్యాగాలు చేయడం వల్లనే ఈ సమాజంలో ఇన్ని మార్పులు జరిగాయి. ఆ అలాంటి అమరవీరులకు మనం నివాళులు అర్పించాలంటే వారి ఆశయ సాధన కోసం పెద్ద ఎత్తున మనం పోరాటం చేయాలి. మతం పేరుతోని రాజకీయాలు చేస్తూ, కులం పేరుతో రాజకీయాలు చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి సమ సమాజ స్థాపన కోసం, నూతన ప్రజాస్వామిక విప్లవం కోసం పోరాటం చేయవలసిన అవసరం ఉంది. మనిషిని ఇంకో మనిషి దోపిడీ చేయని ఈ సమాజం కోసం పోరాడవలసిన అవసరం ఉంది. కార్మికులు ఎన్టీపీసీలో కానీ సింగరేణిలో కానీ కాంట్రాక్ట్ కార్మికులకు సాధించాలి జీతంతో ఈరోజు పనిచేస్తున్న పరిస్థితి ఉంది. రాజరిక వ్యవస్థ ఈరోజు కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి మానవ హక్కులు కాలరాస్తున్న క్రమం ప్రజాస్వామ్యానికే ప్రమాదంగా ఉంది. కాబట్టి ఈ అమరవీరుల ఆశయ సాధన కావాలంటే ఇవన్నిటిపైన ఈ ప్రభుత్వాలు చేస్తున్న వీటిపైన పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు, విప్లవకారులు ఐక్యంగా పోరాటం చేయవలసి.